Hi friends, welcome back to Karthik icon YouTube channel. Friends, ముందుగా మీ అందరికీ జై శ్రీరామ్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి సో ఆఫ్టర్ లాంగ్ టైం వీళ్ళందరికీ సమ్మర్ హాలిడేస్ అయిపోయినాయి. సో సమ్మర్ హాలిడేస్ ఎంజాయ్ చేసి రారా?
చేసినామన్నా అన్న, హాలిడేస్ ఏం సరిపోలే, ఉత్తినే అయిపోయాయి. ఇట్లా వచ్చినాయి, ఇట్లా పోయినాయి.
మీకు రోజు ఇచ్చినా కానీ హాలిడేస్ బుద్ధి తీరే కానీ. సో టాస్క్ వీడియో చాలా రోజులు అవుతుంది కాబట్టి సో ఈరోజు మనం టాస్క్ వీడియో తీయబోతున్నాం. So let's start. So friends, ఈరోజు వీడియో ఏంటంటే ఇన్ అండ్ అవుట్ అంటే అర్థమైందా? లోపటికి బయటికి సింపుల్ గేమ్. సో ఎందుకు ఈ సింపుల్ గేమ్ స్టార్ట్ చేస్తున్నా అంటే చాలా రోజులు గ్యాప్ వచ్చింది కదా మనకు కూడా. సో ఫస్ట్ ఈ సింపుల్ గేమ్తో స్టార్ట్ చేసిన తర్వాత వేరే వేరే లెవెల్స్ చేద్దాం. సో దీని తర్వాత మీ అందరికీ రొటీన్ తెలిసిందే, గెలిచిన వాళ్ళకి ప్రైజ్, ఓడిపోయిన వాళ్ళకి పనిష్మెంట్ అని. స్టార్ట్ చేద్దామా?
చేద్దామన్నా.
గేమ్ రూల్స్ ఏం లేదు, నేను ఇన్ అంటే లోపటి రావాలి, అవుట్ అంటే బయటికి పోవాలి. ఎవరైతే నేను ఇన్ అన్నా కానీ లోపలికి వచ్చిరు అనుకో వాళ్ళు అవుట్. Simple game. ఇప్పుడు దుంకాలి,
అంటే ఇట్లా దుంకాలి, అవుట్ అంటే ఇట్లా దుంకాలి.
అవుట్ అట్లా ఏ రాదు, దుంకాలి అంతే.
రెండు కాళ్ళు ఒకటేసారి రావాలి.
స్టార్ట్ చేద్దామా? అయిపోయినా మీ డౌట్లు? స్టార్ట్ చేద్దామా? స్టార్టా? 3 2 1 start. In out in out in out out. అమ్మా అందరూ తెలిసిపోయింది. In in out out in
Out in out in out out in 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 in.
in. First వచ్చి ఫస్ట్ అవుట్ అయ్యారు ఇటు మీరు. ఇన్ అంటుంటే బయటికి ఎందుకు వెళ్ళిపోయినారు? సరే సరే, ఆడ నిలబడి మీతో జాయిన్ అయ్యి ఇంకా మస్తు మంది అక్కడ ఉండు. In in out out out. 2 1 start. In out in in. దాదా భయ ఇట్రా ఇట్రా లోపట్రా. అయ్యా ఎందుకు కోపం, ఎందుకు నీకు అట్లా ఎందుకు కోపం పడుతున్నారా? మంచిగా నిమ్మలంగా మనం ఇలా అవుట్ చేద్దాం ఇప్పుడు.
In out in out
joke అదిరిపోయింది గురుగారు.
out in out.
అవుట్ రా, అవుట్ రా. In in out in out in out in out in. ఇన్నురా ఇద్దరు అవుట్, ఇన్నురా ఇద్దరు అవుట్,
అయ్య బాబోయ్.
ఇద్దరు అటు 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 అటు. In out in in.
Oh shit, man! Oh shit!
అట్లుండదు,
ఇంకా ఓలే.
అట్లుండదు.
వదిలే పోరా రే.
Out out in out out in in out in out out. So friends ఫైనల్గా మన చెర్రిగాడు అయితే గెలిచిండు. మన వాళ్ళు బుర్రతో ఆడకుండా బుర్ర కింద పెట్టి ఆడిరు. సో అందుకని సాయి లాస్ట్కి ఏమైందిరా, లాస్ట్ దాకా వచ్చి ఓడిపోతావు
మళ్ళీ ఇంకా ఫోన్లో వీడియోలు చూస్తుండు.
జంప్ అయ్యేటప్పుడు అవుట్ అన్నావు.
మరి, అవుట్ అనాలి కదా. సో ఈ వీడియో దీంట్లో మన ఓడి గెలిచిండు కాబట్టి సో పనిష్మెంట్ ఏమి ఇస్తున్నారు వాళ్ళకి?
సాయిగాడు మంచిగా తప్పించు.
ఇక అందరు చేతులు పట్టుకొని రౌండ్ చుట్టూ 20 రౌండ్లు తిరగాలి.
ఏది సర్కిల్ చుట్టా? సో సింపుల్ పనిష్మెంట్, దాంట్లో ఏం పనిష్మెంట్ ఉందిరా? సరే
ఏదో పోయినా ఇస్తున్నా ఫస్ట్ టైం.
ఒక్క నిమిషం. ఇప్పుడు అన్న ఈయనకి ఇప్పుడు పనిష్మెంట్ ఇచ్చినాం. నెక్స్ట్ రౌండ్ నేను ఇలా ఎవరో ఒకరు గెలుస్తారు. అప్పుడు వాళ్ళకి వేరే వీనికి వేరే పనిష్మెంట్ ఇస్తాం.
అది మీ ఇష్టం, మీరు
ఎందుకట్లా?
సరే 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 సరే
గెలిచినప్పుడు ఎవరు ఇప్పుడు ఆయన ఇష్టంతో ఆడిస్తుండు.
సరే
సరే సరే సరే
నెక్స్ట్ మీరు గెలవరి పనిష్మెంట్ ఇయ్యరు.
ఇక అన్న అట్లయితే మారన్నానికి 30 రౌండ్లు.
సరే సరే బాయ్.
మెల్ల.
గట్టి గట్టి
ఏ అరే నార్మల్గా పట్టుకోర్రా మీరు. అరే కావాలని పట్టుకుంటున్నాను అట్లా అనకు.
పోరా. లే లే. ఏం చేస్తుర్రా? అరే మీరు కరెక్ట్ తిరుగుతారే, లేదంటే మళ్ళీ డబల్ డబల్ అవుతుంది. సో ఫ్రెండ్స్, మనకి ఇంతకుముందు పనిష్మెంట్ ఇస్తే వాళ్ళు కరెక్ట్ చేయలేరని ఇది ఇంకో పనిష్మెంట్. 3 2 1 స్టార్ట్.
గైస్, ఇదేంటి?
ఇదేంటిది గాయస్? ఎట్లుంది గాయస్ పనిష్మెంట్?
మస్తు డేంజర్ ఉంది.
డేంజర్ ఉందా? మరి అందుకనే గేమ్లో గెలవాలి ఫ్రెండ్స్.
ఇప్పుడు అలాగే ఉంటదా?
సో ఫ్రెండ్స్, గెలిచినందుకు మనకి ప్రైజ్ మనీ.
నేను ఇక జెర్సీ ఇది అన్న.
సో ఈ వీడియో సో ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఇంతే. Thank you for spending your valuable time with our channel. మీ విలువైన సమయాన్ని మన ఛానల్తో కేటాయించినందుకు ధన్యవాదాలు. సో ఇలాంటి టాస్కులు ఏమైనా డిఫరెంట్ టాస్కులు ఉంటే కామెంట్ చేయండి, మేము అవి చేస్తాం, ట్రై చేస్తాం. ఈ సమ్మర్లో స్విమ్మింగ్ పూల్ టాస్క్ చేద్దాం అనుకున్నాం కానీ
చేద్దామన్నా.
చేద్దామన్నా.
సమ్మర్ అయిపోయిందన్న,
సమ్మర్ అయిపోయింది.
చేద్దామన్నా.
ఏం కాదు.
సంక్రాంతి సంక్రాంతి.
సమ్మర్ అయిపోయిందిరా.
స్విమ్మింగ్ పూల్ అయిపోతుంది.
స్విమ్మింగ్ పూల్ మెయిన్ మన దగ్గర స్విమ్మింగ్ పూల్ దగ్గరలో లేదు, అందుకనే.
విషు.
So swimming pool task set అయితే చేద్దాం. మీకు ఏమైనా క్రేజీ ఆలోచనలు వస్తే అవి కూడా కామెంట్ చేయరు, అవి చేస్తాం, ట్రై చేస్తాం ఇప్పటి నుంచి. సో మన వాళ్ళ సమ్మర్ హాలిడేస్ అయిపోయినాయి కాబట్టి నెక్స్ట్ వీడియోలు టాస్క్ వీడియోలు కూడా వస్తూనే ఉంటాయి, ఎక్స్ప్లోర్ వీడియోస్ పాటు. సో అంతవరకు బాయ్ బాయ్ బాయ్.